అనకాపల్లి జిల్లా యలమంచిలిపట్నంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంచరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. దీపావళి నుంచి నాగుల చవితి వరకు భారీ విద్యుత్ అలంకరణతో పాటు ప్రతిరోజు స్వామివారికి కుంకుమ పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహిస్తారు. జిల్లా నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో ఈ ఉత్సవంలో పాల్గొంటారు. స్వామివారి గురించి ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
ఏం చేసిన శ్రీ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంచరాత్రి ఉత్సవాల మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ దీపావళి నుంచి నాగుల చవితి వరకు జరుగు ఈ కార్యక్రమానికి యావన్ మంది భక్తులు విశేషంగా వచ్చి దర్శనం చేసుకోవాల్సి కోరుతున్నాం.
అందరికీ, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు దీపావళి నుంచి నాగుల చవితి వరకు శ్రీ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా కోరికలు తీర్చే తండ్రి మా సుబ్రహ్మణ్య స్వామి. గత 40 సంవత్సరాల నుంచి కూడా ఎంతో పవర్ఫుల్ అయిన మా ఉత్తరాంధ్రకి మా సుబ్రహ్మణ్య స్వామి అంత పవర్ఫుల్ దేవుడు కాబట్టి ఎంత ఉత్సాహంగా, ఎంత సరదాగా సంబరాలు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం కూడా శుభ్రంగా హాయిగా జరిపించే తండ్రి ఈ సుబ్రహ్మణ్య స్వామి. ఈ సుబ్రహ్మణ్య స్వామి అందరూ కూడా దర్శనం చేసుకొని ఆయన స్థానిక మంచి ఆయన గౌరవం మర్యాద మనం ఎంతవరకు ఇస్తే అంతవరకు కూడా మనకి ఆ స్వామివారు మనకి అంత అనుభూతిగా మన కోరికలు తీర్చే తండ్రి కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఈ దీపావళి నుంచి నాగ చవితి దాకా కూడా మంచి మంచి ప్రోగ్రాలు ఉన్నాయి. మంచి మంచి భజన కార్యక్రమాలు, చిరుతులు, నేల వేషాలు, అన్ని మన దేవుడి తాలూకా ప్రోగ్రాలు కూడా అన్ని కూడా పెడుతున్నాము. అందరూ కూడా దయచేసి వచ్చి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతూ ఈ దేవుడి తాలూకా పవర్.